చాలుగానే పక్కకు రా, నిన్ను ఎలా ఆర్పాలో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. నువ్వు వాక్యం వింటున్నంతసేపు వేడిగా ఉండి బయటకు రాగానే చల్లారిపోతున్నావంటే దాని అర్థం ఏంటి? నువ్వు నిలువెచ్చని స్థితిలో ఉన్నావని అర్థమవుతుందా నీకు? అలా లైఫ్ని enjoy చేస్తున్నాను అనే భ్రమలో నువ్వు ఉంటే మాత్రం దేవుడు నీపై ఉంచిన ఉన్నతమైన ప్రణాళిక నుంచి తప్పిపోతావు, జాగ్రత్త. Praise the lord. నేను మీ సహోదరి ఆశ్రయ. ఇప్పుడైతే వర్షం పడుతుంది, బయట క్లైమేట్ చాలా చల్ల చల్లగా ఉంది. వర్షం పడుతున్నప్పుడు భూమిలోంచి ఒక స్మెల్ వస్తుంది కదా, స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం. అయితే ఇదంతా పక్కన పెడితే ఈ టైంలో మీతో కొన్ని మాటలు పంచుకోవాలనుకుంటున్నాను. ఎండిపోయిన భూమిని తులకరవాన వచ్చి తడుపుతున్నప్పుడు ఎంత బాగుంటుందో కదా. అలానే కొంతమంది జీవితాలు కూడా ఎండిపోయిన స్థితిలో ఉంటాయండి. మేము ఎండిపోయిన స్థితిలో ఉండడం ఏంటండి, మేము చాలా హైడ్రేటెడ్గా ఉన్నాం అని అంటారేమో. నేను ఫిజికల్ బాడీ గురించి మాట్లాడట్లేదు. నిజమే, ఒక్కొక్క టైంలో మన బాడీ ఎండిపోతుంది, డీహైడ్రేట్ అయిపోతుంది. తిరిగి హైడ్రేట్ చేసుకోవడానికి చాలా వేస్ ఉంటాయి కదా. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాటర్ ఎక్కువ తీసుకోమంటారు, lemon juice, orange juice, coconut water ఇలా తీసుకోమంటారు. ప్రికాషన్స్ ఫాలో అయితే సెట్ అయిపోతుంది. అయితే మన ఆత్మీయ స్థితి లోపల ఉన్న అంతరంగ పురుషుడు డీహైడ్రేట్ అయిపోతే, ఎండిపోయిన స్థితిలో ఉంటే ఎవరి వరకు ఎందుకు, మీలో ఉన్న అంతరంగ పురుషుడు ఎలా ఉన్నాడు? హైడ్రేటెడ్గానే ఉన్నాడా, ఎండిపోయిన స్థితిలో ఉన్నాడా? అదేంటండి అలా అంటారు, మేము ప్రతి ఆదివారం సన్నిధికి వెళ్తాం, అలా మాట్లాడతారేంటి అని అంటారేమో. అసలు దేవుడితో ఏకాంతంగా ఒక గంట అయినా మాట్లాడుతున్నారా? దేవుణ్ణి స్తుతిస్తున్నారా? ఆరాధిస్తున్నారా? కనీసం ఒక అరగంటైనా వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? ఇవన్నీ లేకుండా వారానికి ఒకే ఒక్కసారి సన్నిధికి వెళ్ళి ఒక గంట కూర్చుని వస్తే సరిపోతుందా? మీకు మీ శరీరానికి వారానికి ఒక్కరోజు ఆహారం పెడితే అది వారమంతా మిమ్మల్ని నడిపిస్తుందా? లేదు కదా. మరి వారానికి ఒక్క గంట విన్న వాక్యాన్ని వారమంతా మీ ఆత్మలు ఎలా నడిపిస్తుంది? యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థించేవాడంట. దావీదు మహారాజు రోజుకి ముమ్మారు ప్రార్థించేవాడంట, ఏడు మార్లు దేవుని స్తుతించేవాడంట. దానియేలు రోజుకి ముమ్మారు యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థించేవాడంట. వాళ్ళకంటే తోపులం కాదు కదా మనం. ఆత్మ చాలా ప్రాముఖ్యమైంది. అది అత్యంత బలంగా ఉంటే మాత్రమే రాకడ సమయంలో రెక్కలు కట్టుకుని పైకి ఎగరగలుగుతుంది. ఆత్మ బలహీనంగా ఉంటే మీరు అశ్రద్ధతో దాన్ని బలంగా తయారు చేసుకోలేకపోతే మీరు ఇక్కడే విడవబడతారు. అందుకే వాక్యం చెప్తుంది ఆత్మను ఆర్పకుడే అని. మీరు వాక్యం విన్న వింటున్నంతసేపు అది సన్నిధిలో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, లోపల ఆత్మ మండిపోతూ ఉంటుంది. ఎలా అయినా రోషం కలిగి దేవుడి కోసం బ్రతకాలి అనుకుంటాం. అవతల వైపు అపవాది అంటూ ఉంటాడు, సరే సరేలే మండింది చాలుగానే పక్కకు రా, నిన్ను ఎలా ఆర్పాలో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. నువ్వు వాక్యం వింటున్నంతసేపు వేడిగా ఉండి బయటికి రాగానే చల్లారిపోతున్నావంటే దాని అర్థం ఏంటి? నువ్వు నిలువెచ్చని స్థితిలో ఉన్నావని.
అర్థమవుతుందా నీకు? అలా ఉంటే దేవుడు ఉమ్మి వేస్తానంటున్నాడు. ఉమ్మి వేస్తే నీ చావు నువ్వు చావు అని అర్థం. దేవుడు మాట్లాడితే మేలు, కనీసం శిక్షించిన దేవుడి ఆధీనంలో మనం ఉన్నాం. ఈ రెండూ చేయకుండా దేవుడు మౌనంగా ఉన్నాడంటే ఇంక మన పని అయిపోయినట్టే. అపవాది చెడుగులాడేస్తాడు మన జీవితంతో. లోపలున్న అంతరంగ పురుషుడు క్రమేణా క్షీణించడం, ఎండిపోవడం జరుగుతుంది. నేను ప్రార్థన చేయలేకపోతున్నానండి, నా గత జీవితంలో ఒక అరగంట గంట ప్రార్థన చేసేదాన్ని, కానీ ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను అని అంటూ ఉంటారు కొంతమంది. ఏం చేస్తావు? ఆల్రెడీ నీ ఆత్మ enjoy చేస్తున్నాను అనే భ్రమలో నువ్వు ఉంటే మాత్రం దేవుడు నీపై ఉంచిన ఉన్నతమైన ప్రణాళిక నుంచి తప్పిపోతావు.
లైఫ్ని ఎండిపోయిన స్థితిలో ఉంది.
జాగ్రత్త, దీన్ని మాత్రం గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా గ్రహించి వాక్యం ధ్యానించడం మొదలుపెట్టు. ఎందుకంటే ఎండిపోయిన నీ ఆత్మను తిరిగి బ్రతికించేది వాక్యము మాత్రమే. శ్రద్ధగా వాక్యాన్ని ధ్యానిస్తే లోతైన ప్రార్థన అనుభవంలోనికి పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని నడిపిస్తాడు. రాయబడింది, అడవిలో మార్గాలం సలా మార్గములు సరళము చేయువాడను నేనే, ఎడారిలో నదులు ప్రవహింప చేయువాడను నేనే. అవును, ఎండిపోయిన మన ఆత్మను తిరిగి జీవింపచేసేది దేవుడు మాత్రమే. మన ఆత్మ ఎప్పుడైతే అత్యంత బలంగా ఉంటుందో మన ప్రార్థన ద్వారా, మన ఆత్మీయత ద్వారా మనం మాత్రమే దీవింపబడటం కాదు, కానీ ఇతరులు కూడా మన ద్వారా దీవింపబడతారు. అటువంటి ఉన్నతమైన స్థాయిలోకి దేవుడు మన